అధికారులు దొంగలైపోతుంటారు, ఉద్యోగులు దొంగలైపోతుంటారు.
అంతే. అవును.
నిజంగా చేసేటటువంటి ఏ ఉద్యోగి అయినా సరే తప్పించుకోవాలనేవాడుని వేరు, వీళ్ళు అన్యాయంగా బలైపోతుంటారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి సిస్టమ్ని ఈయన చివర్లో అర్థం చేసుకోకపోవడం వల్ల ఉద్యోగులే 2004లో చంద్రబాబుని దెబ్బతీసింది, 2009లో బాబుని అధికారంలోకి రానియ్యింది, 2014లో ఎందుకు వచ్చారు మళ్ళీ అశోక్ బాబు ఆధ్వర్యంలో జరిగిన ఉద్యమం, ఆ ఉద్యమం అక్కడేంటి సమైక్యాంధ్ర ఉద్యమం jagan సొంతగా చేస్తున్నాడు కాబట్టి అశోక్ బాబుని దగ్గరికి చేరనీలా.
హ్మ్. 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 హ్మ్.
అశోక్ బాబు చేసినటువంటి ఉద్యమాన్ని తెలుగుదేశం ఓన్ చేసుకుంది కాబట్టి ఉద్యోగులకి అప్పుడు ఫ్రెండ్లీ అయ్యాడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
అందులో దానికి తోడు 42% ఇంటర్మ్ రిలీఫ్ ఇవ్వడం.
హ్మ్. హ్మ్. అవును.
అంతకుముందు చంద్రబాబు అంటే ఉద్యోగులకి ఇదే ఎక్కువ ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఉద్యోగులు మందలిస్తున్నారు అదంతా, అందుకే 95 95 అంటుంది.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు తిట్టినట్టు ఇప్పుడు మిమ్మల్ని తిడతానన్నాడు.
అదే. హ్మ్.
ఇక్కడ బేసిక్గా నువ్వు ఉద్యోగిని తిట్టు, నువ్వు అదెందుకు చేయలేదు ఇదెందుకు చేయలేదు అని.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అక్కడెక్కడో మైక్ పని చేయలేదు, డీడీని పిలిచి తిట్టేశారు, బాగానే ఉంది.
హ్మ్. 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 అవును. అవును.
అసలు ఆ మైకు వాళ్ళ దగ్గర నిధులు ఇచ్చావా నువ్వు?
హ్మ్.
నిధులు ఇవ్వకుండా నువ్వు ఆ మైకు రాలే పని చేయలేదంటే ఏం చేస్తాడు అతను?
హ్మ్. అక్కడేదో వార్నింగ్ గూడా ఇచ్చారట. ఆ! వాళ్ళకి అధికారులకి.
అదే నేను అనేది.
హ్మ్.
ఇక్కడ తేడా కనపడగానే రోడ్లవి గుంటలు ఇవన్నీ ఎవడు చెప్పాడు?
అవును. ఒక వీడియో తీసి పెడతారు. హ్మ్.
జనాలు. ఆ రోజుల్లో ఏంటంటే ఇవన్నీ లేవు కాబట్టి మనం వెళ్ళాలా, చూడాలా, తెలాలి అవన్నీ.
లేవు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ పార్టీ వాళ్ళు కూడా మనకి చెప్పేవాళ్ళు కాదు, పార్టీ వాళ్ళు కూడా జనాలు తిరగరు.
హ్మ్. అవును.
ఇవాళ రోజున ప్రతి ఒక్కడు అసలు వందల కొద్ది, అరే పార్టీ ఆఫీస్ పెడితేనే రోజు వందల కొద్ది ఫిర్యాదులు ఇస్తుంటే ఎట్టుంటుంది?
హ్మ్.
కాబట్టి ఇవాళ అది కాదు కావాల్సింది, లా అండ్ ఆర్డర్. ఆ టైంలో చంద్రబాబు హీరో.